జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో 19వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. పృథ్వీ రేణురణుః పయాంసి కణికాః. కులశేఖరాళ్వారు చెప్తున్నారు, భగవంతుని యొక్క మహిమని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. భగవంతుని యొక్క మహిమని ఎంత గొప్పదిగా చెప్తున్నారో చూడండి. ఆయన మహిమని పరికించినప్పుడట, చూసినప్పుడట భూమి చిన్న కణంలాగా కనపడుతుందంట. నీరేమో చిన్న చిన్న తుంపరల్లాగా అనిపిస్తాయట. అగ్ని ఏమో చిన్న చిన్న మిణుగురు పురుగుల్లాగా కనపడుతుందట. వాయువేమో సన్నని ఊపిరిలాగా. మరుత్తనుతరం నిశ్వసనం తేజో. ఆకాశమేమో చిన్న ద్వారంలాగా కనబడుతుందట. బ్రహ్మరుద్రాది దేవతలందరూ కూడా చిన్న పురుగులుగా ఉంటారట, అనిపిస్తారట. అట్లా ఎందుకు అనిపిస్తారు అంటే భగవంతుని యొక్క మహిమ కింద ఇవన్నీ అలా చిన్నగా అనిపిస్తాయట. ఎల్లలు లేవు ఆయన మహిమకి, ఒక గట్టు అనేది లేదు. కాబట్టి కులశేఖరులు ఇక్కడ భగవంతుని యొక్క పరత్వాన్ని విశేషంగా చాలా గొప్పగా కీర్తించారు. కీర్తించి దాన్నంతటినీ ప్రజలకి బోధిస్తున్నారు. ఇలా బోధిస్తూ ఉంటే స్వామికే డౌట్ వచ్చింది. అడుగుతున్నారు కులశేఖరుల్ని, ఏమని? నన్ను ఈ జనన మరణాలు అనేటటువంటి వ్యాధికి ఔషధము అని ప్రజలకంతా బోధించావు, చాలా గౌరవించావు. అదేమిటయా, బ్రహ్మదేవుడు చాలా గొప్పవాడే కదా, పంచభూతాలు లేవా, నన్నెందుకు ఇలా ఎత్తుగా చెప్తున్నావు అని అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, స్వామి నాకు ఏమి పొగడటం, నేను పొగడటం అనేది ఏం లేదు, నాకు అలా పొగడటం అసలు చేత కాదు కూడా. నన్ను మీరు మీ మాటలతోటి మోసం చేస్తున్నారు, కానీ నేను నిజమే చెప్పా, నేను చాలా గమనించి చెప్పా అంటే అప్పుడు స్వామి అంటున్నారు, పృథ్వీరేణురణుహు, భూమి చాలా గొప్పది కాదు అని చెప్పారు, చిన్న ధూళికణం అన్నారు కులశేఖరులు. అదేమిటి అలా చెప్తావు, భూమి చాలా గొప్పదైతేను. ఇది 500 కోట్ల విస్తీర్ణం కలిగినటువంటిదట భూమి. మరి అంతటి గొప్పదై ఉంటే భూమి, నువ్వేమో భూమి చాలా చిన్నది, ఒక అల్పమైనటువంటి అణువు లాంటిది అని చెప్తున్నావేంటి అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, స్వామి నిన్ను గురించి తెలియక మునుపు భూమి చాలా గొప్పదిగానే అనిపిస్తుంది, కానీ నీ మహిమ తెలిసిన తర్వాత దాని మహిమ ఏం ఎక్కువ ఉండేది, అప్పుడు చాలా తక్కువ అనిపిస్తుంది. అది ఇప్పుడు చిన్న అణువులాగా నాకు తోస్తుంది. అంతేకాదు, సముద్ర జలాలన్నింటినీ చేర్చి చూసిన నీ మహిమ కింద ఇవి చిన్న బిందువుల్లాగా అనిపిస్తున్నాయి. ఆవరణ సప్తంలో అక్కడ లోపల ఉండేటటువంటి జలం ఆవరణ అంతా కూడా అలా చుట్టబెట్టి ఉంటుందట నీటితోటి. అవన్నీ కలిసినా సరే, సముద్ర జలాలన్నింటినీ చేర్చి చూసినా సరే అవి ఎంత చిన్న బిందువుల్లా కనబడుతున్నాయి. అంతేకాదు, అగ్ని కూడా తేజోరూపమైనటువంటి అగ్ని చిన్న నిప్పు రవ్వలా కనబడుతుందట. వాయువు అగ్నికి కారణం కదా, మరి అటువంటి వాయువు కూడా చిన్నదిగా అనిపిస్తుందట ఈయనకి. వాయువుకి కారణం ఆకాశం, ఆకాశంలోంచి వాయువు వచ్చింది, వాయువులోంచి అగ్ని వచ్చింది. అలా తేజోరూపుడైనటువంటి అగ్ని చిన్న నిప్పు రవ్వగా కనపడుతోంది. గాలియో వాయువు ఎలా అనిపిస్తుంది? స్వామి అట ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీస్తుంటే అది ఆ నిశ్వాసంలో ఎంత గాలి మనకు కనపడుతుందో అంత అనిపిస్తుందట ముక్కు శ్వాస. మరి అంతటా నిండి ఉంది ఆకాశం, అది ఎలా అనిపిస్తుంది అంటే చిన్న రంధ్రంలా కనబడుతుందట. మరుత్తనుతరం రంధ్రం సుసూక్ష్మం నభః, ఆకాశం నభః రంధ్రంలాగా కనబడుతుందట, చీమలు దూరేటటువంటి సన్నటి రంధ్రంలాగా. అంటే భగవంతుని యొక్క పరత్వం ఎంత గొప్పది అని చెప్తున్నారు. వీటన్నింటికంటే కూడా పరమాత్మ చాలా గొప్పవాడు, చాలా వైభవం కలిగిన వాడు. అంతేకాదు, పృథివీ మొదలు ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్కటి పుట్టాయి కదా. మూల ప్రకృతి వరకు ఉండేటటువంటి అచేతనాలన్నీ కూడా భగవంతునితో పోలిస్తే చాలా తక్కువ.
అంటే భగవంతుడి మహిమ చాలా గొప్పది, వీటన్నింటి మహిమ చాలా తక్కువ. సరే, అయితే అచేతనాలు కదా అవి, అంటే కదలని వస్తువులు, వాటికి ఏం వైభవం ఉంటుంది? అలా కాకుండా జీవతత్వం అనేటటువంటిది ఒకటి ఉందిగా, చాలా గొప్పది ఈ ప్రకృతి. ఈ ప్రకృతితత్వం అంటే సరే, జీవతత్వం చాలా గొప్పది కదా, దానికంటేనా పరమాత్మతత్వం గొప్పదా అంటే అసలు అతనికి అవధియే లేదు. రుద్ర పితామహ ప్రభృతులందరూ కూడా చాలా చిన్న పురుగుల్లాగా అనిపిస్తున్నారు కులశేఖరులకి. అంటే భగవంతుని యొక్క మహిమ అంత వైభవం కలిగినటువంటిది, ఆయన మహిమకి ఎల్లలు లేవు. అందుకని నేను ఈ విధంగా చెప్పా. అంటే అప్పుడు స్వామి అంటున్నారు, సరే నన్ను గురించి ఇలా చెప్పావు, నేను గొప్పవాణ్ణి అని చెప్పావు, బాగానే ఉంది. నాకంటే ఎక్కువ గొప్పతనం ఉన్నవాడు ఇంకొకడిని చూసావనుకో, అప్పుడు నన్ను కూడా హీనంగానే చూస్తావుగా. అంటే అబేబే, నీ గొప్పకి మేర అనేది లేదు, నీకంటే గొప్ప అయినదటువంటిది ఇంకొకటి ఎక్కడా లేదు. నన్ను మోసం చేయాలనుకుంటున్నావేమో నువ్వు నీ మాటలతోటి. నేను అన్నీ చూసా, చూసే మిమ్మల్ని ఆశ్రయించా. భగవంతుడు అవధి లేనివాడు అయినా భగవంతునికి చెందినటువంటి మహాత్మ్యం, ఆ భగవంతుణ్ణి ప్రతిపాదించేటటువంటి మూల మంత్రం ఏదైతే ఉన్నదో నమో నారాయణాయ అనేటటువంటి ఇది విశేషమైనటువంటి మహిమ ఉన్నది ఆ మంత్రంలో. దానిని తెలియజేశారు ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా. యత్ర అన్యత్ పశ్యతి అన్యత్ శృణోతి అన్యద్విజానాతి తదల్పం తదల్పః అని. దేనినైతే చూసిన తర్వాత ఇంకొక దాన్ని చూస్తున్నాడో, ఇంకొక దాన్ని వింటున్నాడో, ఇంకొక దాన్ని తెలుసుకుంటున్నాడో అది స్వల్పము, అది అల్పము. దీన్ని చూసిన తర్వాత దేన్నైతే చూసామో భగవంతుడు అనేటటువంటి గొప్ప వైభవం కలిగిన వాడిని చూశాక ఇంకా దేనిని చూసినా అది చిన్నదిగానే కనపడుతుంది. కాబట్టి ఇది శృతివాక్యం అండి. శృతిలో చెప్పిన మాట ఈ మాట.
అదే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో అనుగ్రహించారు కులశేఖరులు. అందుకే ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని శ్రీకృష్ణ అనే నామంతో కలిపి పుచ్చుకోండి, కలిపి అనుసంధానం చేయండి. ముహుహు అంటే అనేక సార్లు, ప్రావర్తయధ్వం జపం చేయండి అని చెప్తూ ఆయన కంటే గొప్పవాడు ఈ లోకంలో లేడు, ఆయన మాత్రమే మనకు రక్షకుడు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఆయన కంటే అల్పమైనదేను, కాబట్టి ఆయన్ను ఆశ్రయించి ఆయన మంత్రాన్ని అనుసంధానం చేసి మీ సంసార తాపత్రయాన్ని తీర్చుకోండి అంటూ కులశేఖరులు ఈ శ్లోకంలో మనకి అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.